రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
చాలా వరకు సంతృప్తిగా ఉందండి. అన్ని విషయాల్లో కూడా 6 గ్యారంటీ పథకాలు కూడా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాడు. చాలా వరకు సంతోషంగానే ఉంది. సరే, రైతు భరోసా కూడా ఇది కూడా అమలు చేస్తున్నాడు కాబట్టి బీ హ్యాపీ.
బియ్యం వస్తున్నాయి, మరి మాకు గ్యాస్ పైసలు పడుతున్నాయి, కరెంటు మాఫ్ అయింది. మరి మా ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నోనికి, మరి పొలాలు ఉన్న వాళ్ళకి పైసలు పడుతున్నాయి. పొలాలు లేని వాళ్ళకి, ఏ పేద వాళ్ళకి అన్నది మనం ఆదరించాలి. ఆదరించకుండా ఆయన రేవంత్ రెడ్డి అందరినీ చూసి మరి చేస్తాడు కాబట్టి ఆయనకి ధన్యవాదాలు.
నాకైతే మంచిగా అనిపిస్తుందండి రేవంత్ రెడ్డి గారిది. ఎందుకంటే మాకు రుణమాఫీ చేసిండు. అప్పుడు కేసీఆర్ 10 సంవత్సరాలు కూడా రుణమాఫీ లక్షే చేయలేకపోయిండు. ఈయన మాత్రం మాకు అందరికి చేసిండు అంటే 2 లక్షల లోపు ఎవరో ఒకరు మంచిగా చేసిండు.
ఇప్పుడైతే కొంచెం మంచిగానే అనిపించింది. వర్గీకరణ విషయం అయితే ఏంది, అయితే రైతులకు కూడా కొంచెం రుణమాఫీ విషయంలో అయితే కొంత వెసులుబాటు కనిపిస్తుంది. అదే రీతిగా ఇప్పుడే తొందర ఇప్పుడు ప్రతిపక్షాలు విమర్శించినప్పుడు కూడా ముందుకు పోయే పరిస్థితి ఏర్పడింది.
ఎంతమందికి జరిగిందంట రైతు రుణమాఫీ? అందరికి జరిగిందా, కొంతమంది మిగిలి ఉందంట?
అది అవకతవకలు ఉన్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకైతే చాలా వరకు న్యాయం జరిగింది.
మరి.